Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్. అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
మేడం మీరు
మేడం, ఈ ఎపిసోడ్లు కొంచెం చీకట్లో ఉండడం వల్ల ఏమో నిజంగా చాలా క్యారెక్టర్లెస్ కేసులు ఎక్కువ వస్తున్నాయి. అయినా మనం ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నామంటే, అరే సొసైటీ ఇంత అధ్వానంగా ఉంది, కొంచెం మీరు నాలెడ్జ్ తోటి జాగ్రత్త పడతారు, ఏ రిలేషన్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అని. దానికోసం అని చెప్పి ఎక్కడా జరగని ఒక తిరుగుబోతు పంచాయతీలు ఇక్కడ చేస్తామని కాదు. మనం చాలా హానెస్టీగా మాట్లాడతాం, వాళ్ళకి ఏదైనా కౌన్సిలింగా, హెల్పా, ఏది చేస్తే బెటర్ అనేది డెసిషన్ తీసుకొని వస్తాం. ఈయన ఒక ఆర్ఎంపీ డాక్టర్గా ఉండి చాలా అధ్వానమైన స్టేజ్లో మాట్లాడుతున్న వ్యవహారం. ఒక అక్రమ సంబంధం రన్ చేయడం, భార్యని జీవితకాలం హింసించడం కింద లెక్క. ఆవిడ యాక్సెప్ట్ చేసేసిందంటే గతి లేక యాక్సెప్ట్ చేయడం తప్ప భర్తను వదిలేసుకోరు కదా ఆ జనరేషన్ అమ్మాయిలు. ఇంతవరకు నా భార్యకి నేను ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న క్యారెక్టర్ ఈయనకి ఎక్కడ కనిపించలే. నా భార్య మంచిదండి మంచిదండి అని మంచి అని ఆయన ఆవిడ వచ్చి చెప్పాలి, ఇప్పుడు ఆవిడ చెప్పదు. సో సహజంగా ఇలాంటివి జరగవు కాబట్టి మనం ఈయన నిజమే అయినా కూడా మనం యాక్సెప్ట్ చేయం. రెండు, ఒక అమ్మాయి అవసరం కొద్దీ అక్రమ సంబంధం పెట్టుకుంది, వీళ్ళ సంబంధం ఇలాగే నడిపించుకోవడం, ఆ నడిచింది ఒకవేళ ఆగిపోతే ఆవిడ ఎదురు ఈయన మీద కేసులు వేయడానికి అవకాశం ఉంది తప్ప, ఈయన నన్ను ఇన్ని సంవత్సరాలు వాడుకుందండి, లేదా మేమిద్దరం ఇన్ని సంవత్సరాలు కలిసి తిరిగాం కాబట్టి ఆ అమ్మాయి నా దగ్గరికే రమ్మానండి, లేకపోతే రెగ్యులర్గా రమ్మానండి అని అడిగే హక్కు లేదు. నాకు అలవాటు అయిపోయిందండి ఆ అమ్మాయి, నాకు ఇచ్చి పెళ్లి చేసేయండి, ఆ అమ్మాయి వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అనే హక్కు అసలు లేదు. తలుచుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేసి, అమ్మాయి ఇతను నిన్ను హెరాస్ చేస్తుంటే కనుక, ఇలా నిన్ను అన్పాపులర్ చేస్తుంటే నువ్వు ఆ తప్పు యాక్సెప్ట్ చేయి తల్లి, ఇమీడియట్గా హెరాస్మెంట్ కేసు ఫైల్ చేయి. ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏ బ్లూ ఫిల్మ్స్ ఉన్నాయో ఏమున్నాయో ఏవో రికార్డ్ చేసుకుని పెట్టుకుని ఉంటారు కదా, అలా కేసులు వేయడానికి ఆ అమ్మాయికి అవకాశం ఉంది, ఇతనికి లేదు. ఈ ఎక్కడ పంచాయతీ తేలక వాళ్ళ ఆయన గేనో ఎవడెవడి దగ్గర కనిందో అయినా వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుని వాళ్ళ నలుగురు ఒక గ్రూప్గా ఒక కుటుంబంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవాలనుకుంటున్నారు. అప్పటికి ఆవిడ ఒక ఆప్షన్ ఇచ్చింది, ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా నడిపిద్దాంరా అని. అలాంటి బంపర్ ఆఫర్ వాడుకొని సైలెంట్గా ఉండడం బెటర్. అతి స్వార్థం ఉంది చూసారా, గొయ్య తవ్వుకోవడం అంటారు. ఇలాంటి పంచాయతీ చేస్తామని అట్లా ఎట్లా ఎక్స్పెక్ట్ చేశారో నాకు అర్థం కాని కూడా అర్థం కాలే. ఇక్కడికిక్కడ ఆ అమ్మాయిని ఫోన్ చేసేసి ఆ అమ్మాయితో మాట్లాడేసి, అమ్మా నువ్వు తప్పమ్మా, 18 ఏళ్ళు 16 ఏళ్ళు ఆయనతో వాడేసుకున్నావు, ఆయన ఇద్దరు పిల్లల్ని కనీసం, తండ్రి తండ్రే కదా, నీ భర్తని నీ సొసైటీని ఆ పిల్లల్ని వదిలిపడేసి ఈయన దగ్గర రా, లేదా పిల్లల్ని కూడా తీసుకురా, ఈయన అసలు నలుగురిని చూసుకుంటానంటున్నాడు. మధ్యలో పిల్లలు అన్నారట, పిన్నిని తీసుకురా నానా అన్నారట. అబ్బా ఎంత దారుణమైన మాటలు. సార్ మీరు ఏమన్నా అనుకోండి, ఈ స్టేజ్ మీద అలాంటి సెటిల్మెంట్లు అలాంటి పంచాయతీలు మేము చెయ్యం. మీ అదృష్టం బాగుండే ఆ అమ్మాయి కనుక మీతో వస్తానంటే ముందు బయట పెట్టి వేరే కేసులు ఫైల్ చేసుకుని హస్బెండ్ నుంచి విడాకులు తీసుకున్నాక మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. మీరు చెప్తున్న రిలీజియన్స్లో నాకు తెలిసి డైవర్స్ కూడా లేవు, పెద్దల దగ్గర జరగాలి పంచాయతీ. మిగతా కేసులన్నీ ఉన్నాయి, మిగతా ఐపీసీ సిఆర్పిసిలు ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. కానీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏదైతే డైవర్స్ ప్రొసీడింగ్స్ ఉంటాయో అవి తెగలోనే మీ రిలీజియన్ తెగలోనే జరగాలి. ఇన్ కేస్ ఒకవేళ లీగల్ ప్రొసీడింగ్స్ ఉంటే సివిల్ ప్రొసీడింగ్స్ ప్రకారం వేసుకోవచ్చు. ఆవిడ ఇష్టపడి ఆవిడ వస్తాను అంటే భూప్రపంచంలో ఎవరు ఆపలేరు. ఆవిడని ఇష్టపడేలాగా చేయడం మా డ్యూటీ కాదు. అలాంటి సీన్ వస్తే కూడా మేము చెయ్యం. సో ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఆవిడకి ఫోను చెయ్యం, ఆవిడ మాట్లాడం. మీరు ఆవిడ ఏం పులిహార కలుపుకుంటారో కలుపుకొని ఆ పాప లేదో మీ అకౌంట్లోనే వేసుకోండి. ఈ స్టేజ్ మీద అమ్మాయికి ఫోన్ చేయడం అనేది జరిగే పని కాదండి. అట్లా ఎక్స్పెక్ట్ చేసి దయచేసి ఎవ్వరూ రాకండి. మీకు నిజంగా అన్యాయం జరిగితే అన్యాయాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఇక్కడికి రండి, మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. కానీ అక్రమ సంబంధాలు పెట్టేసుకొని ఇక్కడ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారని రావద్దు మా స్టేజ్ మీదకి దయచేసి.
సో సార్, మీరు ఇక్కడ వరకు వచ్చారు, మీకున్నటువంటి ఆలోచన, మీకున్నటువంటి ప్రాబ్లం ఏదైతే అనుకుంటున్నారో అది ఇక్కడ వరకు చెప్పారు. సో సార్ మేడం చెప్పింది కూడా మీరు విన్నారు. సో మీరు అనుకునేది ఏదైతే ఉందో అది తప్పు అనేది చాలా క్లియర్గానే తెలుస్తుంది. కాబట్టి అది మీరు గ్రహించి నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచిస్తే బెటర్ అండి. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చారు, ఎందుకంటే మీరు అది చాలా పెద్ద ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇదో ఇంకా ఇంతసేపు డాక్టర్ గారు అండ్ అలాగే మేడం గారు ఇద్దరు మాట్లాడారు కాబట్టి కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఆల్రెడీ మీరు ఎడ్యుకేటెడ్, చక్కగా పిల్లలు కూడా పెద్దగా అయ్యారు కాబట్టి ఆలోచించి, ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర 40 years మీకు ఇంకొక ఆప్షన్ కూడా చెప్పారు మేడం ఏంటంటే నిజంగా మీకు అలా కావాలంటే ఇంకొక పెళ్ళి ఏదన్నా చేసుకోండి, పెళ్లి చేసుకొని చక్కగా మీరు ఇంకొక హ్యాపీ ఫ్యామిలీలో ఉండండి, కానీ అలా ఇబ్బంది పెట్టడం లాంటిది మాత్రం చేయకండి. అండ్ ఇది నిజంగా చాలా చిరాగ్గా ఉంది మీ మాటలు వింటుంటే.
ఈ పంచాయతీలు ఇక్కడితో ఆపేసేయండి, ఎందుకంటే ఈ యాంగిల్లో వెళ్ళే పంచాయతీల వల్ల మీ పరువు పోద్ది, మీ ప్రొఫెషన్ దెబ్బతింటుంది.
అసలు అట్లా ఉన్న ప్రొఫెషన్ వాళ్ళందరికి కూడా డ్యామేజ్ అవుతుంది కూడా ఒక రకంగా. కాదు సార్, ఇంకో 5 years అయితే పిల్లోడు లైన్లోకి వస్తాడు, కూతురు లైన్లోకి వస్తుంది, వాళ్ళకేం పంచాయతీ చేస్తాడో.
కాబట్టి అదొక్కటి ఆలోచించి మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది. Thank you అండి.
నమస్కారం. వెళ్ళొచ్చు
మేడం. ఈయన ఉద్దేశం ఏంటంటే అక్రమ సంబంధం అమ్మాయికి ఫోన్ చేసేసి ఆవిడనేదో మాట్లాడి తీసుకొచ్చేస్తామని. దయచేసి ఎవ్వరూ కూడా ఇలాంటి స్టేజ్ మీద, మీకు ఆల్రెడీ ఇప్పటికి ఎన్ని ఎపిసోడ్లు చూస్తుంటే అర్థమయ్యి ఉంటుంది, నిజాన్ని మాత్రమే సపోర్ట్ చేస్తాము. అన్యాయం జరిగిన వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా సపోర్ట్ చేస్తాం. ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి ఇక్కడికి వచ్చి ఉంటాడు, నేను టీవీ షోకి వెళ్తున్నాను, నీకు వాళ్ళు ఫోన్లు చేసి ఎరగదీసేస్తారు, వచ్చేసి కేసు సెటిల్ చేసుకో, మీ ఆయన్ని వదిలేసి లీగల్ ప్రొసీడింగ్స్లో హెల్ప్ చేస్తారని. దయచేసి ఎవరికి కూడా ఇట్లాంటి దరిద్రపు సలహాలు మేము ఇవ్వము. మీరు రిలాక్స్ ఉండండి అమ్మ. తప్పు చేయని వాళ్ళు ఎవరైనా కానీ రిలాక్స్గానే ఉండొచ్చు. తప్పు చేసిన వాళ్ళు ఎక్కడున్నా మేము వదలం.
మంగళ నాయక్ గారు చక్కగా ఇష్యూ అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. బట్ ఆయన మాట్లాడిందంతా కూడా తప్పు. అసలు ఆయనకే సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నట్టుగానైతే నిజంగానే అనిపించింది. ఎందుకంటే ఆయన మాట్లాడే ఏ ఒక్క మాట కూడా కరెక్ట్గా కాదని మాకే అనిపించింది. బట్ ఆయన ఎలా ప్రవర్తించాలి, ఆయన చేసే తప్పు అనేది చాలా క్లియర్గా చెప్పారు సార్. ఆయన ఎలాంటిది నెక్స్ట్ మూవ్ అనేది తీసుకుంటే హ్యాపీగా ఉంటారనేది చెప్పినందుకు మీకు కూడా thank you. So నిజంగా ప్లీజ్ ఇలాంటి చెత్త అంటే అది కరెక్టా రాంగ్ అనేది ఇక్కడికి వచ్చేంత వరకు మీరు కూడా ఒక్కసారి ఆలోచించి రండి. నిజంగా న్యాయం కావాలంటేనే ఇక్కడ వరకు రండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వాటితో మాత్రం పిచ్చి పిచ్చి దానికి మీరు డాక్టర్ గారిది మేడంది టైం అయితే అసలు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు, మిగతా ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఈ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు.